CM Revanth Reddy ఆదేశాలతో రెండేళ్లుగా కారుణ్య నియామకం కోసం ఎదురుచూస్తున్న కానిస్టేబుల్ భార్యకు ఉద్యోగం దక్కింది. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని అంబర్పేట పోలీసు హెడ్ క్వార్టర్స్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహించే శేఖర్ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ముప్పైన జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. దీంతో ఆయన భార్య సత్యలత కారుణ్య నియామకానికి దరఖాస్తు చేసుకున్నారు. ఆమె ఏపీ స్థానికురాలనే కారణంతో అభ్యర్థనను తిరస్కరించి నియామకం చేపట్టలేదు. బాధితురాలు ఇటీవల ప్రజావాణిలో సీఎంను కలిసి తనకు ఉద్యోగం ఇవ్వాలని అభ్యర్థించారు. స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి నిబంధనలను సడలించి ఆమెకు ఉద్యోగం ఇవ్వాలని డీజీపీ రవి గుప్తాకు ఆదేశాలు జారీ చేశారు. రాచకొండ సిపి సుధీర్ బాబును ఆదేశించారు. డీజీపీ సూచన మేరకు సిపి సుధీర్ బాబు సత్యలతను కమిషనరేట్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ గా నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు.
Sir ready sir. Lighting lighting.
Telangana C M Revanth Reddy ఆదేశాలతో రెండేళ్లుగా కారుణ్య నియామకం కోసం ఎదురుచూస్తున్న కానిస్టేబుల్ భార్యకు ఉద్యోగం దక్కింది. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని అంబర్పేట పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహించే శేఖర్ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ముప్పైన జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. దీంతో ఆయన భార్య సత్యలత కారుణ్య నియామకానికి దరఖాస్తు చేసుకుంది. ఆమె ఏపీ స్థానికురాలనే కారణంతో అభ్యర్థనను తిరస్కరించి నియామకం చేపట్టలేదు. బాధితురాలు ఇటీవల ప్రజావాణిలో సీఎంను కలిసి తన గోడును విన్నవించుకుంది. స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి నిబంధనలను సడలించి ఆమెకు ఉద్యోగం ఇవ్వాలని డీజీపీ రవి గుప్తా, రాచకొండ సిపి సుధీర్ బాబును ఆదేశించారు. డీజీపీ సూచన మేరకు సిపి సుధీర్ బాబు సత్యలతను కమిషనరేట్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ గా నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు.
మీకు ఏం కావాలన్నా మేము అందరం ఉంటాం, అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉంటారు. మీకు ఏం అవసరం ఉన్నా చెప్పండి. ఈ పాపను కూడా మంచిగా చదివించాలా.
అక్కడ డెబ్బై కిలోమీటర్ దూరం అవుతుందని తెలిసి కూడా టమాటో రూమ్ షిఫ్ట్ చేసుకుని.